Hello everyone, welcome back to Living Life. ఈరోజు నేను ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఆలు సమోసాల్ని తయారు చేస్తున్నాను. మామూలుగా మనం బయట నుంచి కొనుక్కొస్తాం కదా, ఇంట్లో తయారు చేయడానికి చాలా కష్టమని అనుకుంటారు కదా, చాలా సింపులేనండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా. ముందుగా ఒక గిన్నెలో ఈ కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. దీంతో టేస్ట్ తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని దీంతో గోరువెచ్చగా ఉండే ఆయిల్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం గోరువెచ్చగా ఉండే ఆయిల్ వేసారంటే మనకి Samosa అనేది కొంచెం గుల్లగుల్లగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీంతో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మనకి పూరీ పిండిలాగా కొంచెం గట్టిగా మిక్స్ చేసుకోవాలి. ఈ సమోసాలకి బయట అయితే ఈ పిండిలో కొంచెం సోడా వేస్తారండి. కాకపోతే నేను సోడా అసలు వేయడం లేదు, ఇలాగే చేస్తున్నాను. ఇక్కడ నేను వన్ గ్లాస్ నీళ్ళకైతే ఇంతవరకు మిగిలిందనమాట, మొత్తం వేసేసాను. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టి ఒక అరగంట సేపు దీన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే అర స్పూన్ వరకు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఎర్రగడ్డల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఎర్రగడ్డ వేసుకుంటున్నాను. ఇది మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి, మనకు క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి కదా ఆనియన్ కూడా, అందుకనేసి. ఇప్పుడు దీంతో నాలుగు మీడియం సైజు ఉర్లగడ్డలని ఉడకబెట్టుకొని స్మాష్ చేసి దీంతో వేసుకుంటున్నాను. మేము ఆలూని ఉర్లగడ్డలు అని అంటామన్నమాట మా రాయలసీమలో అయితే. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో టేస్ట్ తగ్గట్టుగా కొంచెం సాల్టు, అలాగే పసుపు, ఇంకొంచెం టేస్ట్ తగ్గట్టుగా కొంచెం కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువనే పడుతుంది. కొంచెం ధనియాల పౌడర్, దీంతో అర టీ స్పూన్ చాట్ మసాలా, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా చివరిగా అయితే ఇక్కడ నేను లెమన్ కొంచెం పిండుకుంటున్నాను. మీరు లెమన్ బదులుగా ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇంకా పైన లేయర్ కోసం ఇక్కడ మనం చపాతీలని చేసుకోవాలి. అరగంట అయిన తర్వాత ఈ మైదా పిండిని కూడా బాగా ఇట్లా స్మూత్గా చేసుకున్న తర్వాత ఇట్లా చిన్న చిన్నగా మనం ఉంటల్లాగా చేసుకోవాలి. చపాతీకి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా ఆ సైజులో చేసుకున్నా సరిపోతుంది అన్నమాట. కొంచెం కొంచెం పొడిపిండిని చల్లుకుంటూ మనం చపాతీలాగా దీన్ని రుద్దుకోవాలి. ఇక్కడ చూసారంటే ఈ మాత్రం మందం ఉండాలన్నమాట మనకి, లేకపోతే మరీ పల్చగా ఉంటే మనకి Samosa అనేది చాలా ఫాస్ట్గా విరిగిపోతుంది. ఇప్పుడు మొత్తంని ఇట్లా చేసుకున్న తర్వాత పెనం మీద పెట్టి వితౌట్ ఆయిల్తో మనం రెండు పక్కల లైట్గా కాల్చుకోవాలి. మరి ఎక్కువగా కాల్చేస్తే క్రిస్పీగా వచ్చేస్తుంది. కొంచెం మెత్తగా ఉండాలి కాబట్టి లైట్గా కాల్చుకునే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ మొత్తం కాల్చుకున్నాను చూడండి, ఇంత మాత్రం అయింది నాకు. ఇప్పుడు వీటన్నిటిని సమానంగా పెట్టుకున్న తర్వాత ఒకవైపు ఇట్లా ఈక్వల్గా కట్ చేసుకోవాలి.
వీటన్నిటిని మనం వేస్ట్ అవుతుంది అని అనుకోకండి. దీన్ని కూడా మనం ఆయిల్లో వేస్తే ఫ్రై చేస్తే మనకి క్లీన్గా పూరీలాగా తినేయచ్చు పిల్లలు అయితే. ఇంకో వైపు కూడా కట్ చేసుకున్న తర్వాత ఇట్లా మధ్యలోకి సగానికి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు స్పూన్ల వరకు మైదా పిండి వేసుకొని దీంతో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మిక్స్ చేసుకుంటే ఇక్కడ మనకి గమ్ములాగా తయారవుతుంది. గమ్ అంటే మైదా పిండి నీళ్ళలో వేసుకొని మిక్స్ చేస్తే మనకు కొంచెం అతుక్కుంటుంది కదా, అందుకనేసి దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చపాతి పిండిని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెండు వైపులా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇట్లా మనకి కోన్ షేప్లో వస్తుంది కదా, దీనికి ఒక సైడ్లో ఇట్లా మైదా పిండి రాసామంటే క్లీన్గా అతుక్కొనేస్తుంది కదా. ఇప్పుడు మధ్యలోకి ఇట్లా మనం స్టఫింగ్ చేసుకున్నాం కదా ఆలు, ఆ ఆలుని వేసుకొని కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇట్లా పైనుంచి అయితే కొంచెం మైదా పిండితో ఇట్లా రఫ్ చేసామంటే ఇంకా అతుక్కొనేకి చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇంతేనండి, చాలా సింపుల్ అన్నమాట. మనకి ఇదే కొంచెం కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాం కదా, ఏమి అవ్వదన్నమాట, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని ఆయిల్ వేడి వేడిగా ఉండే ఆయిల్లో ఇట్లా నాలుగు ఐదు వేసుకొని దీన్ని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసామంటే మనకి మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తుంది. రెండు పక్కల ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నామంటే మంచి కలరు క్రిస్పీగా అయితే వచ్చేస్తుంది కదా. చూడండి, ఈ మాత్రం వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమే. చాలామందికి స్టఫింగ్ అనేది బయట వచ్చేస్తూ ఉంటుంది కదా ఆయిల్లో, చూసారు కదా నాకు ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇంతేనండి, వేడి వేడిగా ఉండే aloo Samosa రెడీ అయింది. ఇంకా మనం సర్వ్ చేసుకుని తినేయడమే. క్రిస్పీగా యమ్మీ యమ్మీగా ఉండే aloo Samosa రెడీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.